ఇటీవలే కురిసిన భారీ వర్షాలు, దానివల్ల సంభవించిన వరదల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. దారుణంగా దెబ్బతిన్నాయి. పలు ప్రాంతాలు నీట మునిగాయి. పల్లెలు, పట్టణాలు అనే తేడా ఉండట్లేదు. నదులు, చెరువులు ఏకమయ్యాయి. జనావాసాలన్నీ జలమయమయ్యాయి. ప్రత్యేకించి రాజధాని Amaravati ప్రాంతం మొత్తం నీట మునిగింది. విజయవాడలో ఇదే పరిస్థితి నెలకొంది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో వరద ఉధృతి నెలకొంది. వేలాది మందిని ముంపు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రదేశాలకు తరలించారు అధికారులు. అదే తరహా పరిస్థితులు తెలంగాణలోనూ ఏర్పడ్డాయి. ప్రత్యేకించి ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, సూర్యాపేట జిల్లాలు దారుణంగా దెబ్బతిన్నాయి. విజయవాడలో బుడమేరు తరహాలోనే ఖమ్మంలో మున్నేరు వాగు పొంగిపొర్లింది. ఈ నగరాన్ని ముంచెత్తింది. మున్నేరు ఉధృతికి పలు కాలనీలు జలమయమయ్యాయి. ఈ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని young tiger N T R, mega power star Ram Charan రెండు తెలుగు రాష్ట్రాలకు భారీ విరాళాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షల రూపాయల చొప్పున విరాళాన్ని ఇదివరకే ప్రకటించారు. ఇప్పుడు ఆ మొత్తాన్ని చంద్రబాబు నాయుడికి అందజేయడానికి నేడు వారిద్దరూ ఏపీకి రానున్నారు. ఉండవల్లి నివాసంలో చంద్రబాబును కలుసుకోనున్నారు. యాభై లక్షల రూపాయల మొత్తంతో కూడిన చెక్ను వారిద్దరూ చంద్రబాబుకు అందజేయనున్నారు.